కూర్చుంటే
కూర్చోవే, మంచిగా చెప్తా.
చెప్తే
ఏం కులపోలే,
ఏం పిల్ల టైం అవుతలేదు అని చెప్పి
ఒక అడుగుతున్న ఒక మాట చెప్పరాదా?
మన్నపల్లి కూర్చుంటుంది కరెంట్ కదా.
కూర్చో, కింద కూర్చో, మంచిగా కూర్చో. అయితే ఏం పేరు అన్నావు?
శంకర్ మంచి జీవనం
శంకర్ పేరుకుంటుంది. ఏదన్నా తీసుకో.
అయితే
నేను చెప్తా, దానికి అలవాటు ఇక.
శంకర్ నాగదేవత.
ఏమి
శంకర్ది కళ చూసుకుంటే పులాసుటి కళ, కానీ ఈ మధ్యలో చల్లబడిపోతున్నావు అంట. డబ్బులు సంపాదిస్తున్నావే నాన్న, కానీ ఆగుతలేవు. కానీ నీ నోట్లే మాట ఆగదు, నీ చేతిలో డబ్బులు ఆగవు.
అందరికి తీయడా?
ఎవరికైనా ఇచ్చిన డబ్బులు తిరిగి రావంటగా శంకర్.
తీయదు.
ఏ ఒక్క ఇల్లు కట్టాలని నచ్చింది శంకర్ నీకు, కట్టినవా?
కట్టుకున్నాడు ఇందిరమ్మ.
నీకు అదృష్టం రేఖ చూసుకుంటే వెనకటి సంపాదన ఉండదంట. ఏం చేసుకున్నారు రెక్కల కష్టం. ఇక నీ బతుకు కూడా ఒకసారి దూరం పోయి వచ్చేది ఉండే, మరి పోయినా పోలేదా? ఇక పేరుకు వేయొచ్చినావు కానీ ముల్లే కట్టింది లేదు, మూలకు పెట్టింది లేదు. ఇప్పటికైనా అందరు అంటున్నారు శంకర్కి ఏమో తక్కువ సంపాదిస్తున్నావు, ముల్లే కడుతున్నాను అందరు అంటారు. ఇక ముల్లేం కట్టింది లేదు, మూలకు పెట్టింది లేదు. ఇట్లా వాగులు వస్తున్నాయి, పోతాయి పోతాయి కానీ
హే!
ఈ అదృష్టం రేఖ చూసుకుంటే కానీ ముల్లే పెట్టింది లేదు, మూలకు పెట్టింది లేదు. నీ చేయకుండా తిన్నోళ్ళే నీకు శత్రువులు అవుతుంది. కానీ నీ కాళ్ళ కింద షిప్పలు నాకినోడు ఎలా సిరివంతుడు అవుతుంది. నువ్వు ఏడెత్తుకున్నా ఒకడు అన్నీ
ఉరుకొర్రిందా? సౌండ్ వస్తుందా?
బోలతనానికి పోతే బోకే చేతికి వస్తుంది. నీకు కళ్యాణం కూడా అనుకోకుండా జరగాలని వచ్చింది, మరి అనుకోకుండానే కావాలని వచ్చింది. ఫస్ట్ దూరం అయిందా దగ్గర ఉందా?
రాదు.
దూరమైంది.
అదే మరి అనుకోకుండా అయిందా ఫస్ట్ కళ్యాణం దూరం అయిందా?
అవును. అయింది.
ఏ నీకు అదృష్టం చూసి నమ్మిన చేతులు ఉండలేవు, అప్పటి మందమే అదృష్టం దూరం. కానీ కొన్ని కటకటలు కూడా పోతలేవు, ఆలోచించుకున్న పనులు కూడా ఫెయిల్ అవుతున్నాయి.
మా చేతుతానా
అదే చాలా పోయింది.
కానీ ఒక్కరితోటి సాయం పొందుతామంట, ఒక్కరితోటి సాయం పొందేది ఉన్నది, పొందుతావు, ముందుకెళ్తావు, పేరు సంపాదిస్తావు.
నేనే
ఇక నీ అదృష్టం చూసుకుంటే ఒక్క రోడ్డు గండం ఉండే పోయింది నీకు, అది ఒక రోడ్డు గండం పోయింది, మళ్ళీ ఒక్క గండం వస్తుంది. జర జాగ్రత్తగా ఉండు. నీ మీద ఇప్పుడు దోషం కూడా పోతలేదు కదా, శని దోషం కూడా అట్నే ఉన్నది.
మా చెల్లె కావచ్చు.
ఏడేళ్ళ శని ఉన్నది, నిన్ను దింపుతుంది మొత్తం సత్యం.
చేపించుకోమంటే దోశ.
నీకు చెడు చేయాలని చూస్తుంది. ఆ శని వల్ల నీకు దెబ్బ తాకేది ఉంది, కింద పడేది ఉన్నది, డబ్బుల ఖర్చు అయ్యేది ఉంది, లాస్ అయ్యేది ఉంది.
అగో
కానీ వచ్చేకాడ డబ్బులు వస్తలేవు, పే కాడ పోతున్నాయి. నీ చేతి కూడా ఇచ్చిన డబ్బులు తిరిగి రావు. ఇవాళ ఇస్తారు, రేపు ఇస్తా అంటారు, రోజులు కడితే నెలలు కడితే వాళ్ళు ఏమి ఇస్తలేరు, నువ్వు మూల్యం కట్టుకుంటలేవు. తీసుకునేటప్పుడు మంచి మాట, వచ్చేటప్పుడు చెడు చెడు అవుతుంది. అదృష్టం చూసుకుంటే ఒక వెహికల్ ఒక బండి తీసుకోవాలని వచ్చింది, తీసుకున్నావా? మోటార్ ఫీల్డ్ కూడా సెట్ అవుతుంది నీకు, బిజినెస్ కూడా సెట్ అవుతుంది. ఇక నీ బతుకు పల్లెటూరు లెవెల్లో కనబడతలేదు కదా, సిటీ లెవెల్లో బతకాలి.
ఫోన్ వస్తుంది.
ఎడ బతుకున్నావు? ఇక నీ బతుకు సిటీ లెవెల్లో కూడా వచ్చింది. మళ్ళీ నీ అదృష్టంలో చూసుకుంటే ఇంకా కూడా చాలా
పోతాడు
మన ఇంటికి వస్తుంది కావచ్చు.
చోట్లు తిరిగేది, టూర్ చేసేది నీ అదృష్టంలో ఉన్నది.
ఇంకో ఇరవై ఏళ్ళకి.
ఇంకా కూడా పరదేశాలు తిరిగేది ఉన్నది. కానీ ఈ దోషం అన్నది మంచి లేదు. ఈ దోషం పొడగొట్టుకుని నీకు శుభం జరుగుతుంది.
ఆ దోషం కోసం ఆలోచించాలి.
ఆలోచించుకో.
వాళ్ళ చెప్పిన అదే ముచ్చట.
నేను చె- ఉన్నది చెప్పిన.
నేను అదే చెప్పిన మళ్ళీ ముందే.
ఓకే.
నేను అబద్ధం ఆడితే నువ్వే నువ్వు.
ఏలే బరాబర్ నువ్వు చెప్పింది. నేను పక్కన బాగా బాగా చెప్పాను.
ఇంకా నెక్స్ట్ మీరు.